అదిరిపోయే నా వంట రుచుల్లోకి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి సేమ్ డాబా స్టైల్లో పాలాకు చికెన్ కర్రీ చేసి చూపిద్దామని ఈ రెసిపీ చేశానండి. మనం హైవేలో వెళ్తున్నప్పుడు ఆర్డర్ చేసుకొని తిన్నప్పుడు అబ్బా ఎంత టేస్టీగా ఉంది అని అనుకుంటాం కదా, సేమ్ టు సేమ్ అదే టేస్ట్గా మనం మన ఇంట్లో చేసుకుందాం పదండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కడాయిలో బిర్యానీ ఆకు వేసుకొని 2 ఇలాచీలు, కొన్ని లవంగాలను వేసుకొని ఒక 2 ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు ఒక 10-15 వేసేసుకోండి. ఇవి వేగేటప్పుడే కొంచెము ఉప్పుని వేసేసుకోండి. సో ఇలాగా ఉప్పు యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అంతా వేసేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం పాలాకుని బాగా కడిగి మంచిగా శుభ్రంగా కట్ చేసి పెట్టుకుందామండి. ఇలాగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఫస్ట్ మనము పాలాకు వేసేసుకొని అదే నూనెలో పాలాకును కూడా మగ్గనిద్దాం. ఏం లేదండి, పాలాకుని ఎన్నో రకాలుగా పిలుస్తారు. పాలాకు అని, పాలకూర అని, అలాగే ఇంకేమైనా ఈ ఆకుకి పేరుంటే నాకు డిఎం ద్వారా చెప్పండి. సో ఇలాగా పాలాకు కొంచెం వేగిన తర్వాత, మగ్గిన తర్వాత చికెన్ మనము బాగా కడిగి శుభ్రంగా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు నూనెలో మగ్గనిద్దాం. పచ్చి వాసన వెళ్ళి మంచిగా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు. ఆ తర్వాత ఒక 4 టమాటోలని మంచిగా కట్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా రౌండ్గా కట్ చేశానండి. టమాటోలు ఎప్పుడైనా మీరు ఇలా రౌండ్గా కట్ చేశారా? కట్ చేసి చూడండి, చాలా తొందరగా ఉడుకుతాయి టమాటోలు. సో ఈ విధంగా కట్ చేయండి. 4 టమాటోలని వేసేసేయండి. ఇవి కూడా కొంచెం మగ్గే వరకు మూత పెట్టి ఓ 2 నిమిషాల పాటు మనము ఉడకనిద్దాం. తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మనం చూసామనుకోండి, మనం నీళ్లు పోయకున్నా నీళ్ళు అనేటివి మనకి వచ్చేస్తాయి. సో ఇదే వాటర్లో మనకి, ఎందుకంటే మనం పాలాకుని కడిగాం కదా, దాంట్లో కూడా నీళ్లు ఉంటాయి కాబట్టి చికెన్లో కూడా కొంచెము నీళ్ళు అనేది ఫామ్ అవుతాయి కాబట్టి ఈ విధంగా అదే నీళ్ళల్లో ఉడకనిద్దాం. ఇప్పుడు తగినంత కారంని యాడ్ చేసుకోండి. ఇలాగా బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత మీరు నెక్స్ట్ మీకు ఎంత వాటర్ కావాలో అంత యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు వేసానండి. చాలా గ్రేవీగా తయారు చేయకుండా మంచిగా చిక్కగా అయ్యేటట్టు కొన్ని నీళ్లు పోసుకోండి. సో ఈ విధంగా మూత పెట్టేసి 5 నిమిషాల తర్వాత మూత తీసేసేయండి. సింపుల్గా ఈజీగా డాబా స్టైల్ పాలాకు చికెన్ కర్రీ రెడీ అండి. వేడివేడిగా రొట్టెలతోటి సర్వ్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి, పాలకూర ఎవరన్నా తినని వారు ఉంటే మన ఇంట్లో పిల్లలు ముఖ్యంగా పాలాకు ఆకుకూరలు ఏవి తినరు కాబట్టి ఇలాగా చికెన్లో కలిపి మనం చేసేయడం వల్ల ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి హెల్త్ కూడా చాలా మంచిది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my videos. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి.